Tollywood star hero, Andhra Pradesh deputy C M Pawan Kalyan గారి తల్లి అంజనాదేవి గారి అనారోగ్య సమస్యలతో హాస్పిటల్ పాలయ్యారంటూ మంగళవారం జూన్ ఇరవై నాలుగున ఉదయం నుంచి సోషల్ మీడియాలో పలు రకాల వార్తలు వస్తూ ఉన్నాయి. అంజనాదేవి తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో కుటుంబ సభ్యులు ఆమెను అపోలో ఆసుపత్రికి తరలించారంటూ వార్తలు వచ్చాయి. ఇక ఈ విషయం తెలుసుకున్న హీరో చిరంజీవి గారు తన షూటింగ్ పనులను పక్కన పెట్టి హైదరాబాద్ వచ్చారని ప్రచారం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు సైతం కేబినెట్ సమావేశం మధ్యలోనే హైదరాబాద్కు చేరుకున్నట్లు కొన్ని రకాల వార్తలు వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు అంజనాదేవి ఆరోగ్యం ప్రస్తుతం బాగానే ఉందని వార్తలు వైరల్ అవుతుండగా అంజనాదేవి గారు న్యాచురల్ హెల్త్ చెకప్ కోసమే హాస్పిటల్కి వెళ్ళారని ఒక న్యూస్ వైరల్ అవుతోంది. తాజాగా అంజనాదేవి గారు హాస్పిటల్ నుండి ఇంటికి రాగానే ఒక్కసారిగా మెగా కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. ఏకదలా ఉండగా Pawan Kalyan గారి కూతురు ఆద్య అయితే తన నానమ్మ గారిని హత్తుకొని కొద్దిసేపు ముచ్చటించారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారి అమ్మ అంజనాదేవి ఆరోగ్యం గురించి నాగబాబు గారు కొన్ని కీలక విషయాలు సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. అంజనమ్మ ఆరోగ్యం గురించి వస్తున్న వార్తలపై నాగబాబు స్పందించారు. ఈ మేరకు సోషల్ మీడియాలో ఆయన ఒక పోస్ట్ పెట్టారు. అమ్మ ఆరోగ్యం చాలా బాగుంది. అమ్మ ఆరోగ్యం గురించి తప్పుడు సమాచారం బయటకు వచ్చింది. ఆరోగ్యపరంగా ఆమె పూర్తిగా బాగున్నారంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట నాగబాబు గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.